చెప్పారు. పోలీసులకి నెట్వర్క్ ఉంటుందని మీకే అర్థమైంది. మీ అబ్బాయికి మాత్రం ఛాలెంజ్ విసిరాడు, నన్ను పట్టుకుండి దమ్ముంటే అని.
అదేనండి, అదే పక్కా తప్పు. వీడు చేసింది ఏదో పని. మళ్ళీ పోలీసులకి సవాలు విసరడం అంటే వాళ్ళకి కొద్దిగా కోపం వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
పాము ఉంటుంది, పాముని ఏమనుకుంటే పక్కన చెల్లిపోతే ఒకలా ఉంటుంది.
హ్మ్.
ఆ పామే కదా నెలక పామును కాలు తప్పుతా అంటే పాము కాటేసేస్తుంది, దెబ్బకు మన నొరగలు కక్కుని చచ్చిపోతాం.
హ్మ్. హ్మ్.
ఏంటండి, మనం ఏదైనా మన హద్దులో మనం ఉండాలి. మన
అప్పారావు గారు, ఎంత కాదన్నా కొడుకు, మీరు తండ్రి. ఇదన్నీ చూసిన తర్వాత ఏమనిపిస్తోంది? తప్పు చేశాడు అని ఒక కోణంలో మీరు అంటున్నారు.
ఇప్పుడు అలా కాదమ్మా, కొడుకని మనం తప్పు పని చేస్తే సమర్థిస్తామా?
ఏమనిపిస్తోంది?
ఇప్పుడు మీరు కూడా ఒక అమ్మకి పిల్లలే, మీ కూతురే, మిమ్మల్ని ఇలా గిల్లితే నొప్పి వస్తుంది.
కూతుర్లు. హ్మ్. హ్మ్.
నన్ను మా అమ్మకన్నది నన్ను గిల్లితే నొప్పి వస్తుంది.
హ్మ్.
కానీ ఎవరమో నా ఒకటే కదా, అందరూ సమానంగా చూడాలి.
హ్మ్. అవును. హ్మ్.
మా తప్పుడు మా కొడుకు మంచోడు, నా కొడుకు కాబట్టి మంచోడు, తప్పు చేయడు, మీరు వదిలేయండి అని పోలీసులకు మనం చెప్తామా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తే నాకు వేసేస్తారు పోలీసులు అప్పుడు నాకు.
హ్మ్. అంటే మీరు మీ అబ్బాయికి సంబంధించిన విషయంలో ఏ విషయాలు మీ వరకు రాలేదు కాబట్టి మేము చెప్పాల్సి వస్తుంది.
రాలేదు.